వేటగాడి వేట కన్నా ఆటగాడి వేట మరింత రంజుగా ఉంటుంది. అందులోనూ మన భారత జట్టు హిట్ మ్యాన్, అలాగే ఇప్పుడు ప్రస్తుత కెప్టెన్ అయిన super star batsman Rohit Sharma ఆట వేట అబ్బబ్బా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే రెండు మూడు సిరీస్లుగా తన ఫామ్ సరిగ్గా లేదని, తను ఇంటికి వెళ్ళిపోవాలని, గుడ్ బై చెప్పేయాలని రకరకాలుగా విమర్శలు ఎదుర్కొంటున్నాడు. బీసీసీఐ నుంచి తనకి ప్రెషర్ వస్తుంది. ఈ క్రమంలో అసలు అసలు సిసలైన రోహిత్ శర్మ ఎలా ఉంటాడో ఇప్పుడు చెప్పబోతున్నాడు. Team India captain Rohit Sharma Mumbai మైదానంలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? ఊరికే చేస్తున్నాడా అనుకుంటే మాత్రం పప్పులో కారేసినట్టే. అదేంటంటే ముంబై రంజీ టీంతో కలిసి ప్రాక్టీస్ చేసేందుకు సిద్ధమయ్యాడు. మంగళవారం ఆ జట్టు ప్రాక్టీస్ సెషన్కు రోహిత్ హాజరయ్యాడు. పేలవమైన ఫామ్ కారణంగా హిట్మ్యాన్ను జట్టు నుంచి తప్పించే పరిస్థితులు ఏర్పడ్డాయి కదా. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ అంటే దారుణంగా తనని తీసేయాలని పొమ్మనలేక పొగ పెట్టడం కాదు, ఏకంగా నిప్పు పొగ అన్ని పెట్టేసి నువ్వు బయటికి వెళ్తావా ఉంటావా అనే స్థాయికి రోహిత్ శర్మని తీసుకొచ్చాడు. కానీ రోహిత్ శర్మ తక్కువేం కాదు కదా, చాలా అంటే చాలా అద్భుతమైన ఆటగాడు. జీరో నుంచి హీరో అయిన ఆటగాళ్లలో రోహిత్ శర్మ కూడా ఒక్కడే. అయితే ఇటీవల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విఫలమైన భారత జట్టు next England T twenty one day సిరీస్లో ఆడనుంది. అయితే one day series regular captain Rohit శర్మకు అత్యంత కీలకంగా మారింది. ఆస్ట్రేలియా పర్యటనలో దారుణంగా విఫలమైన నేపథ్యంలో ఖచ్చితంగా తన సత్తా చాటాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే మామూలుగా ప్రెషర్ అనేది ఉంటుంది ఏ ఆటగాడికైనా సరే. ముఖ్యంగా చెప్పాలి అంటే కెప్టెన్గా ఉంటూ తన ఇండివిజువల్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ ఇలా రకరకాలుగా. ఈ క్రమంలో రోహిత్ శర్మ తన గేమ్ని, తన పరువుని నిలబెట్టుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా తను ఒక అద్భుతం మైదానంలో చేయాల్సిందే. గతంలో విరాట్ కోహ్లీకి కూడా ఇటువంటి ఒక కఠినమైన పరిస్థితి వచ్చింది. కానీ తనను తాను నిరూపించుకున్నాడు ఆ సమయంలో. అసలు సెంచరీతో కథం తొక్కి I'm back అని అనిపించుకున్నాడు. ఈ క్రమంలో ఫామ్ని అందిపుచ్చుకోవడానికి రోహిత్ శర్మ కూడా ప్రయత్నాలు మొదలుపెట్టేశాడు. ఇందులో భాగంగా అతడు రంజీ ట్రోఫీ ఆడేందుకు నిర్ణయించుకున్నాడు. ప్రాక్టీస్ సెషన్ కూడా స్టార్ట్ చేసేసాడు. Super duper star player Ranji trophy ఆడుతున్నాడు అంటే అసలు మైదానంలో అరుపులే, అభిమానులకు కేకలే, విజిల్సే. అయితే ఈ నెల ఇరవై మూడు నుంచి ఆరంభం కానుందనమాట రంజీ మ్యాచ్. ఒక పక్కన భారత జట్టు ఇంగ్లాండ్తో టీ ట్వంటీ ఆడుతుంటుంది. దానికి సూర్యకుమార్ యాదవ్తో పాటుగా మిగిలిన యువ ఆటగాళ్ళందరూ కూడా ఉంటారు. మరొక వైపు రంజీ ట్రోఫీ లాంటి దేశవాళీ ట్రోఫీలో super star batsman Rohit Sharma ఆ బ్యాట్ పట్టుకుని ముంబై జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడంటే అది ఏ లెవెల్లో ఉంటుందో మనం ఆలోచించవచ్చు. రంజీ ట్రోఫీ బరిలోకి దిగేందుకు వాంఖడేలో Maharashtra cricket association Bandra Kurla complex స్టేడియంలో వారం రోజుల పాటు ముంబై జట్టు ప్రాక్టీస్ చే చేయనుంది. ఆ జట్టుతోనే కలిసి హిట్మన్ ప్రాక్టీస్ చేయాలని నిర్ణయించుకున్నాడు. అతడు ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొంటున్నాడు. అది అధికారికంగా సమాచారం వచ్చింది. దానికి తగ్గట్టుగానే ఈరోజు ముంబై మైదానంలో తళుక్కున మెరిశాడు రోహిత్ శర్మ. చెమటోడుస్తూ కనిపించాడు. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ముందుగానే ఒక సంబంధిత అధికారి చెప్పాడు. అయితే ప్రాక్టీస్ సెషన్స్లో ఒక్క రోహిత్ శర్మ మాత్రమే కాదు, శ్రేయస్ అయ్యర్, శార్దుల్ ఠాకూర్, అజింక్య రహానే అందరూ, అంటే ఒక ఓల్డ్ స్టూడెంట్స్ మీట్ అలా ఉంటుంది చూసారా, అలా ఉందన్నమాట ఇప్పుడు ముంబైలో ముంబై స్టేడియం బాంద్రా కుర్లా కాంప్లెక్స్ అంతా కూడా. ఎందుకు అంటే రంజీ ట్రోఫీ మహిమ. దేశవాళీ క్రికెట్ ఆడిందే మీరు జాతీయ జట్టుకి ఎలా ఆడేస్తారు అంటూ గౌతమ్ గంభీర్ ప్రెషర్ పెట్టడం వల్ల ఇదంతా జరిగింది. గతంలో కూడా సీనియర్ ఆటగాళ్ళు గౌతమ్ గంభీర్ వచ్చిన తర్వాత దేశవాళీ క్రికెట్ ఆడిన సందర్భం ఉంది. ఈసారి మాత్రం రోహిత్ శర్మ తనను తాను నిరూపించుకోవాలంటే మాత్రం ఇలా చెయ్యక తప్పదు. అయితే రంజీ ట్రోఫీలో భాగంగా తొలి మ్యాచ్లో జమ్మూ కాశ్మీర్తో తలపడనుంది ముంబై. మరి చూడాలి ఈ ఈ మ్యాచ్లో మరి రోహిత్ శర్మ ఆడతాడా లేకపోతే ఇంకా నెక్స్ట్ మ్యాచ్ కోసం వెయిట్ చేస్తాడా అంటే ఫస్ట్ మ్యాచే కాబట్టి మేబీ తను లైట్ తీసుకుంటాడా లేదా అనేది తెలియదు. కానీ ఒకవేళ కనుక ఈ రంజీ ట్రోఫీలో మాత్రం రోహిత్ శర్మ అదరగొడితే మాత్రం ఇంకోసారి ఎవ్వరూ కూడా తనని ఫామ్ కోల్పోయాడు, ఇంటికెళ్ళి డైపర్లు మార్చుకోవాలి ఇలాంటివి ఏమీ అనరు. ఖచ్చితంగా ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా అదరగొడతాడు రోహిత్ శర్మ. మంచి కసి మీద ఉన్నాడు. అంటే ఫామ్ లేకపోవటము, కొన్ని కొన్ని షాట్స్ దగ్గర తను విఫలం అవ్వటము, తడబాటు అవ్వటం ఇవన్నీ కామన్, ప్రతి ఆటగాడు ఎదుర్కొనే పరిస్థితులే. కాకపోతే రోహిత్ శర్మ భారత జట్టు కీలకమైన కెప్టెన్, పైగా ఒక ప్రతిష్టాత్మకమైన డబ్ల్యూటీసీ సిరీస్, ఇవన్నిటిని మనం దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా రోహిత్ శర్మ చేసిన తప్పు పెద్దదిగా అనిపిస్తుంది. కానీ అంత మాత్రాన అసలు తనకు ఆటే రాదు, ఇంక రిటైర్మెంట్కి టైం అయిందంటే మాత్రం అది కరెక్ట్ కాదు. కరెక్ట్ కాదు అని నిరూపించుకోవడానికే బరిలోకి దిగాడు మరి.